Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. అందరికీ కూడా CMD news ప్రేక్షకులకు, వీక్షకులకు, అదేవిధంగా ప్రజలందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు CMD news బృందం నుంచి అయితే తెలియజేస్తున్నాము. ఈరోజైతే మనం కావలిలో ఉన్నటువంటి ఇందిరమ్మ కాలనీలో అయితే ఉన్నామండి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇందిరమ్మ కాలనీలో అంగరంగ వైభవోపేతంగా అయితే నాగుల చవితి ఉత్సవాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. నాగుల చవితి అంటేనే మనందరికీ తెలుసు, మహిళలందరూ కూడా స్వామివారికి అన్ని రకాల పూజలు చేస్తుంటారు, పాలు పోస్తుంటారు, ప్రసాదాలు చేస్తూ ఉంటారు, ఇవన్నీ మనకు తెలుసు. అయితే ఈరోజు ఇందిరమ్మ కాలనీలో ఎలాంటి పూజలు జరుగుతూ ఉన్నాయి, ఏ విధంగా వీళ్ళు నాగుల చవితిని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారన్న విశేషాలన్నీ కూడా తెలుసుకోవడానికైతే ఈరోజు మనం ఇందిరమ్మ కాలనీకి అయితే రావడం జరిగిందనమాట. సో ప్రజెంట్ అయితే మనతోటి రవి గారు ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఈరోజు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ముందుగా మా CMD news బృందం నుంచి మీకు నాగుల చవితి శుభాకాంక్షలు. సో చెప్పండి, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
అమ్మా thanks అమ్మా. ముందుగా మా ఇందిరమ్మ కాలనీ ప్రజల తరపు నుండి కావలి పట్టణ ప్రజానీకానికి మరియు మా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి నా తరపు నుండి, మా ఇందిరమ్మ కాలనీ తరపు నుండి నాగుల చవితి శుభాకాంక్షలు. గత సంవత్సరం మనం మా ప్రీతమ ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిచే మరియు ఇందిరమ్మ కాలనీ ప్రజలచే నాగమ్మని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. సో అదేవిధంగా ఈ ఆనవాయితీ ప్రతిష్ఠించాలని చెప్పి ఇందిరమ్మ కాలనీలో ఇప్పటి వరకు నాగమ్మ అనేది ఎక్కడా లేదు. మనం ఇక్కడే నాగమ్మ మనం పండుగ జరుపుకుంటున్నాం. ఇందిరమ్మ కాలనీ ప్రజలందరూ ఈరోజు చాలా ఆనందంగా ఉత్సాహంగా నాగుల చవితిలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ వచ్చేసి ఉదయాన్న 7 గంటల నుంచి పాలాభిషేకం చేసుకొని తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి కళ్యాణం జరిపించడం జరిగింది. ఇందిరమ్మ కాలనీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
దీంట్లో మరొక ముఖ్య కార్యక్రమం ఏంటంటే మనం ఇందిరమ్మ కాలనీ ప్రజలందరికీ ఇంటింటికి వెళ్ళి చెప్పడం జరిగింది. ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉంది, ఇలాగ పాలాభిషేకం అన్నీ చేస్తున్నామని చెప్పి దాదాపు ఒక 500 మందికి అన్నదాన కార్యక్రమం కూడా ఈ జరుగుతుంది. దీనికి నేను చాలా సంతోషిస్తున్నాను.
సో మనం చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా అంటే రోడ్లు పరంగా అయితే మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం CMD news తరపున. అయితే ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదండి, రోడ్లు ఏ విధంగా ఉన్నాయంటారు? అంటే వర్షాలు పడకముందు రోడ్లు వేస్తున్నారు, రోడ్లు పడ్డాయి, అదొక ఆనందం. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, అందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఎలా అనిపిస్తుంది మీకు?
అమ్మ, ఇంతకుముందు మాకు రోడ్డు లేనప్పుడు అసలు మా బాధ వర్ణించలేనిది. కానీ ఇప్పుడు రోడ్డు వేయడం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఫస్ట్ రోడ్లు, మేము ఏ పని అడిగినా ఆ పని కాదనకుండా మున్సిపల్ సిబ్బంది చేత చెప్పిస్తూ మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మా గౌరవ ఎమ్మెల్యే గారు చేస్తున్నందుకు అసలు ఇందిరమ్మ కాలనీ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. లాస్ట్ గత 15 సంవత్సరాల్లో ఎటువంటి లేని అభివృద్ధి ఈరోజు ఇందిరమ్మ కాలనీలో జరిగిందంటే అది మా గౌరవ ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి అనే చెప్పుకోవాలి.
ఓకే. సో ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తూ ఉంటారా, లేకపోతే రీసెంట్గానే అమ్మవారిని ప్రతిష్ఠించుకోవడం జరిగిందా?
నాగమ్మని ప్రతి ఇక్కడ ఉంటారు కాబట్టి ప్రతి సంవత్సరం మనం చేయాల్సిన పండుగ ఇదే. అంటే వినాయక చవితి అయితే 3 లేదా 4 విగ్రహాలు పెట్టి ఆరాధిస్తూ ఉంటారు. నాగమ్మ మాత్రం ఒకటే ఉంటుంది కాబట్టి ప్రతి సంవత్సరం ఇలాగే అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ప్రతి ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలి. యాక్చువల్గా మా పెద్ద ఆయన్ని పిలవాల్సింది, ఎవరైతే మా ఇందిరమ్మ కాలనీ దేవుడిగా భావించే కావ్య కృష్ణారెడ్డి గారిని అసలు ఈరోజు పిలవాల్సింది. కాకపోతే ఆయన ఊర్లో లేనందువల్ల మనం నార్మల్గా జరిపిస్తున్నాం.
ఓకే. సో ఇది అంతా కూడా ఎంతో అంగరంగ వైభవపేతంగా అయితే ఇక్కడ పరిస్థితులన్నీ కూడా చూస్తుంటే నాకు బాగా అనిపిస్తూ ఉంది. అంటే ఎక్కడ కూడా లేనట్టు విధంగా అయితే ఇక్కడ జరుగుతున్నాయని చెప్పి నా మనసుకైతే అనిపిస్తూ ఉంది. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
పుట్టలు లేకపోయేదానికి మనం ఇక్కడ ఇందిరమ్మ కాలనీ ప్రజల అభివృద్ధి సుఖ సంతోషాల కోసమే నాగమ్మని ప్రతిష్ఠించడం జరిగింది లాస్ట్ ఇయర్. అందులో మా పెద్ద ఆయన అక్కడ ఉసిరి చెట్టు నాటారు. సో ఆ తర్వాత చాలామంది వచ్చి ఉసిరి చెట్టు అది చూడండి ఎంత అభివృద్ధి చెందిందో, I mean ఎంత ఎత్తుగా ఉసిరి చెట్టు అనేది ఎంత బాగుందో అంత అభివృద్ధిగా ఇందిరమ్మ కాలనీ డెవలప్ అయింది. ఇప్పుడు అది రోడ్లు కానీ ఇంకోటి కానీ అదే మా చిహ్నం. అది ఏ విధంగా డెవలప్ అవుతుంది, అభివృద్ధి రోజు రోజుకి దినదిన అభివృద్ధి చెందుతుందో మా ఇందిరమ్మ కాలనీ అదే విధంగా అభివృద్ధి చెందుతుంది.
సార్, ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఈరోజు పండగనైతే జరుపుకున్నారు. ఇంకా బాగా జరుపుకోవాలని అయితే అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. మీరు కూడా చెప్పారు ఇప్పుడే. సో ఇంకా ఏదన్నా అభివృద్ధి కావాలి అని చెప్పి మీ మనసులో ఏదన్నా కోరిక ఉందా?
అమ్మ, ఒక చిన్న అభివృద్ధి కావాల్సింది ఉంది, కావాల్సిన పని ఉంది. నాగమ్మకి ఇప్పుడు దాకా ఒక షెడ్ వేయిద్దాము, నాగమ్మ ఎండలో ఎండి ఆ వానలో తడిచిపోతుంది, ఒక చిన్న షెడ్ లాంటిది, రేకుల షెడ్ లాంటిది వేయిద్దామని అనుకుంటున్నాం. దాతలు ఎవరైనా ముందుకొచ్చి వేయించదలుచుకుంటే దయచేసి దైవ కార్యం కాబట్టి ఎవరైనా మనసులో అనుకుని ఎక్కడ వేయించలేకపోతే మన నాగమ్మ దగ్గరికి వచ్చి ఎవరిని ఎక్కడ కన్సల్ట్ అయినా నాగమ్మకి పనిచేసిన వాళ్ళు అవుతారు. ఎవరైనా దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మా నమస్తే, ఈరోజు ఎలా జరుపుకుంటున్నారు నాగుల చవితి?
నమస్తే మేడం. నాగుల చవితి అయితే చాలా వైభోగంగా జరుగుతుంది. కానీ ఈ వర్షాల వల్ల కొద్దిగా ప్రాబ్లం తప్పితే చాలా బాగుంటుంది. ఇక్కడ మంచిగా పూజలు ఉదయం నుంచి కూడా ఎంత వర్షం పడుతున్నా మంచిగా పూజారి పూజ చేశారు. చాలా బాగుంది.
చాలా బాగుంది. మేము ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటూ ఉంటారా? ఈ సంవత్సరం ఏమైనా స్పెషల్గా ఉందా?
ఈ సంవత్సరం చాలా స్పెషల్గా ఉంది. ఇంతకుముందు సంవత్సరం ఇక్కడ ఈ అరుగు అనేది లేదు. ఇప్పుడు ఈ అరుగుని నాగమ్మ తల్లి స్థాపించిన తర్వాత చాలా బాగుంది. ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఉన్నాం.
అమ్మా నమస్తే, మీ పేరు?
నా పేరు బుజ్జమ్మ.
మీకు నాగుల చవితి శుభాకాంక్షలు అమ్మా. ఎలా జరుపుకున్నారు ఈరోజు?
బాగా జరుపుకున్నాము, బాగా జరుపుకున్నాము.
బాగా జరుపుకున్నారా? ఓకే, ఈరోజు ఏ ఏ కార్యక్రమాలు ఉన్నాయమ్మా ఇక్కడ?
మాకు ఇవాళ హోములు ఉన్నాయి, నాగమ్మకి అభిషేకం ఉన్నది, ఆ స్వామికి కళ్యాణం ఉన్నది.
ఓకే,
అవన్నీ బాగా జరుపుకున్నామమ్మ మేము.
ఓకే. ఈ సంవత్సరం స్పెషల్గా జరుపుకుంటున్నారని విన్నాను, ఎలా జరుపుకుంటున్నారు?
బాగా స్పెషల్గానే జరుపుకుంటున్నాము, బాగానే ఉంది, బాగా జరుపుకుంటున్నాము.
స్పెషలేనా? ఓకే
మాకు రవి గారు కూడా సాయం పడుతున్నాడు, ప్రతి దానికి చేసుకుంటున్నాము.
ఓకే ఓకే.
అమ్మా మాకేం ఇబ్బంది లేదు, అంతా హ్యాపీగా ఉన్నాం, అంతా హ్యాపీగా ఉన్నాము, ఏం ఇబ్బంది ఏమి లేదు, అన్నీ బాగా జరిగినాయి.
అయితే ఇబ్బంది ఏం లేదు మీకు, అంతా హ్యాపీగా ఉన్నారా? అంతా హ్యాపీగా ఉన్నారు. ఓకే ఓకే
కాకుంటే మాకు వర్షం వచ్చి ప్రాబ్లం వచ్చింది, అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే ఓకే. సో నార్మల్గా నాగుల చవితి అంటే వర్షం పడతానే ఉంటుంది, అయినా సరే మీరు ఏ మాత్రం కూడా ఆగకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఇంకా మనం ఇంకొంతమందిని అడిగి తెలుసుకుందాం వాళ్ళ హ్యాపీనెస్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. మీ పేరు?
శ్రీలత.
ఎలా ఉంది ఇక్కడ ఈరోజు ఈ విధంగా జరుపుకోవడం? అందరూ కూడా బాగుంది అని చెప్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే అమ్మ, నా పేరు కామాక్షి.
కామాక్షి, సేమ్ సేమ్ నా పేరు కూడా కామాక్షిని.
అవునా?
ఓకే, ఈరోజు నాగుల చవితి ఎలా జరుపుకున్నారమ్మా?
ఈరోజు నాగుల చవితి సందర్భంగా అంతా బాగా జరిగింది. కానీ వర్షంలోనైనా పూజ ఆగకుండా అంతా బాగా చేశారు. భక్తులందరూ వచ్చారు, చాలా బాగా జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం ఇది ఇంత బాగా జరుగుద్ది అని అనుకోలేదు. కానీ ఈ వర్షంలోనైనా ఇంత బాగా చేసినందుకు చాలా ఆనందంగా ఉంది మాకైతే.
చాలా ఎక్సైట్మెంట్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు మీరు.
చాలా సంతోషంగా ఉంది.
ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుందమ్మా.
అంటే ఫస్ట్ టైం కదా ఇప్పుడు ఇది, ఈ సంవత్సరం ఫస్ట్ టైం బాగా జరుగుతుంది. ఇంకా ఇంకా బాగా జరగాలని నాగమ్మని కోరుకుంటున్నా.
ఓకే. సో ఇది వరకు ఎన్నో కష్టాలు పడ్డారు కదా, రోడ్లు లేక ఇలాంటి వసతులు లేక పూజ చేసుకోవడానికి. సో ఈ సంవత్సరం మీకు రోడ్లు వచ్చినాయి, అభివృద్ధి వచ్చింది, ఇంకా స్వామి ఏకంగా ఇక్కడికి వచ్చేసారు.
చాలా దూరం వెళ్ళాలి. మాకు స్వామి ఇక్కడికి వచ్చారు, మాకు చాలా సంతోషం. దగ్గరగా ఉంది అందరికీ. ఈ కాలనీలో ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడ నాగ ప్రతిష్ట చేయబడింది. ఇక్కడ అందరికీ వచ్చి పూజలు చేసుకొని స్వామిని దర్శనం చేసుకొని వెళ్తున్నాం. మా అదృష్టంగా భావిస్తున్నాం అమ్మ. ఇంత వర్షంలో ఇలా ఇంత బాగా అన్నదానాలు, పూజ కార్యక్రమాలు అన్ని జరిగాయంటే మాకు చాలా అదృష్టం.
చాలా చాలా అదృష్టం. మాకు చెప్పను కూడా మాట రావట్లే, అంత బాగుంది.
ఓకే. ఓకే.
ఇంత వర్షంలో కూడా మీరు వచ్చారు, మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం అమ్మా.
ఓకే. మీ ఆనందం చూస్తే మాకు కూడా ఎక్సైట్మెంట్, ఆనందం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
చాలా బాగా సంతోషంగా ఉంది మీరు వచ్చారు కాబట్టి.
మా నాగుల చవితి శుభాకాంక్షలు. ఎలా జరుపుకున్నారు?
శుభాకాంక్షలండి. ఏం సంతోషంగా జరుపుకున్న, వర్షాలు పడినా కానీ ఆగకుండా పూజా కార్యక్రమం అంతా బ్రహ్మాండంగా జరుగుతుంది. మాకు కూడా సంతోషంగా ఉంది. ఈ వర్షం పడకుండా ఉంటే ఇంకా బాగా జరిపేవాళ్ళం. అయినా కానీ సమయానికి వర్షం కూడా ఆగిపోయింది. సంతోషంగా అన్ని చేసుకుంటున్నాము.
ఇదంతా స్వామి లీలే అంటారా?
మొత్తం అవును, నిజంగా మేము దూరంగా వెళ్ళకుండా, ఇక్కడంటే గుళ్ళు లేవు, కానీ దగ్గరగా అందుబాటులో ఉంది కాబట్టి మేము ఎన్ని వచ్చినా కానీ ఆగకుండా మొత్తం బ్రహ్మాండంగా అన్ని చేపిస్తున్నాము. ఇలాగే జరగాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాము మేము.
ప్రతిష్ట జరిగినప్పుడు అన్నదానాలు చేశారు, అప్పుడంతా బాగా చేసుకున్నారు. ఈ సంవత్సరం పండగకే ఈ అన్నదానం అనేది చేస్తూ ఉన్నారు. అది చాలా గొప్ప విషయం. అందరి ఆకలి కూడా తీరుస్తూ ఉన్నారు. సో అన్నదానం చేయడం, ఇలాగా పూజలు చేయడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి.
చాలా సంతోషం.
మాకేందంటే అదొక ఉత్సాహంతో ఉల్లాసంగా అదొక శక్తి లాగా మాకు బాగుంది.
ఓకే, ఒక శక్తి అన్నమాట.
అవును, మాకేందంటే ఒక హుషారుగా ఇంకా బాగా మనం జరుపుకోవాలి, ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా బాగా జరగాలి, ఇంతకన్నా ఇంకా బాగా జరగాలని చూస్తున్నాం మేము.
ఓకే. ఓకే, మీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి మీ కోరిక నెరవేరాలని. సో చూస్తున్నారు కదండి, కావలిలో ఇందిరమ్మ కాలనీలో అయితే ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే నాగుల చవితి వేడుకలు అనేవి ఈ విధంగా అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఉదయం నుంచి స్వామివారికి పూజలు అయితేనేమి, పాలాభిషేకాలు అయితేనేమి, అన్నదానాలు అయితేనేమి, కళ్యాణం అయితేనేమి, ఈ విధంగా ఒక్కటని కాదు ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే ఈ పండుగని ఇందిరమ్మ కాలనీ వాసులు అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ప్రజెంట్ అయితే అన్నదానం కూడా జరుగుతూనే ఉంది. మీకు పక్కన విజువల్స్ చూసుకున్నట్లయితే కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఉన్నటువంటి రవి గారు అయితే ఒక చిన్న కోరిక అయితే కోరడం జరిగింది. ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి నాగమ్మకి ఒక చిన్న షెడ్ లాగా వేపించడానికి దాతలు ఎవరైనా ముందుకు వచ్చి వేపించగలరు అని చెప్పి అయితే చిన్న కోరికనైతే అడగడం జరిగింది. సో ఎవరైనా దాతలు ముందుకొచ్చి ఈ విధంగా దైవ కార్యం చేయాలని మా CMD news బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. సో ఇదండి ఇవాల్టి విశేషం. సో అందరికీ కూడా మరొక్కసారి నాగుల చవితి శుభాకాంక్షలు మా CMD news తరపు నుంచి. కెమెరామెన్ శ్రీను తోటి కామాక్షి, కావలిలోని ఇందిరమ్మ కాలనీ దగ్గర నుంచి Kavali. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD news సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్.